జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన ప్రభు అయిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా. పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11 వచనం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు సిగ్గు నొందడు, సిగ్గు పడడు అని బైబిల్ సెలవిస్తుంది. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు, వాళ్ళు విశ్వాసం ఉంచిన వాడు స్త్రీ అయినా పురుషులైనా ఎవరైనా సరే, భూమిని ఆకాశము కలగజేసిన దేవుడు, సృష్టికర్తన దేవుని యందు యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న వారు, యేసుక్రీస్తు దేవుని ఆరాధిస్తున్న వారు, యేసుక్రీస్తు దేవుని యందు నమ్మకం ఉంచి విశ్వాస అయిన వారు సిగ్గు నొందరు, సిగ్గు నొందరు. దేవునికి మహిమ కలుగును గాక. సిగ్గు పడరు, సిగ్గు పడరని వాక్యము సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11 వచనం. భూలోకంలో బతుకున్న సేవకులు చదవండి, సువార్తికులు చదవండి, సంఘ నాయకులు, సంఘ పెద్దలు, సంస్థ నాయకులు, భూలోకంలో బతుకున్న పురుషులందరూ చదవండి, భూలోకంలో బతుకున్న స్త్రీలందరూ చదివి జాగ్రత్తగా ఆలోచించండి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11 వచనం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గు నొందరు, సిగ్గు పడరని దేవుని వాక్యము. సృష్టికర్తన దేవుని యందు, భూమిని ఆకాశము కలగజేసిన దేవుని యందు నమ్మకం ఉంచిన వారు, విశ్వాసిగా ఉన్నవారు. విశ్వాసి అంటే ఎవరు? మారు మనసు పొంది, ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది, పరిశుద్ధాత్మను వరమును పొంది, ప్రత్యేకమైన జీవితము జీవించి, యేసుక్రీస్తు దేవుడు నా కొరకు సిలువ వేయబడ్డాడు, ఆయన నా కొరకు సిలువలో నా పాపముల కొరకు మరణించాడు, మరణించి సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, రెండో రాకడ తిరిగి రానైయుంటున్నాడని నమ్మిన వారే విశ్వాసి, విశ్వాసి, విశ్వాసము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు వాక్యము సెలవిస్తుంది. ఈ లోకంలో రకరకాలుగా సేవకులు సిగ్గుపడుతున్నారు. పాపము చేసి సిగ్గుపడుతున్నారు, దొంగతనం చేసి సిగ్గుపడుతున్నారు, అబద్ధాలు మాట్లాడి సిగ్గుపడుతున్నారు, అన్యాయాలు చేసి సిగ్గుపడుతున్నారు. పాస్టర్లు, పాస్టర్లు, పెద్ద పెద్ద పాస్టర్లు, పేరు మోసిన పాస్టర్లు కోర్టు పాలవుతున్నారు, జైలు పాలవుతున్నారు, పోలీస్ స్టేషన్ పాలవుతున్నారు, అనేక మనుషుల మధ్యన అవమానం పొందుతున్నారు, సిగ్గు పడుతున్నారు. సిగ్గుపడి మఖం చూపించలేకపోతున్నారు, సిగ్గుపడి మఖం సాటేసుకుంటున్నారు, సిగ్గుపడి దాచుకుంటున్నారు, సిగ్గుపడి దాపెట్టుకుంటున్నారు. చాలామంది అప్పుల దిక్కు నుంచి అప్పులు చేసి అప్పు ఇచ్చిన వ్యక్తికి మఖం చూపించలేక సిగ్గుపడుతున్నారు, దాచుకుంటున్నారు, దాపెట్టుకుంటున్నారు. భూమి మీద స్త్రీలైన పురుషులైన జాగ్రత్త. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న వారు, క్రైస్తవుడైన వారు, క్రీస్తుని నమ్ముకున్నవారు, క్రీస్తుని ప్రార్థించేవారు, క్రీస్తు యందు నమ్మకం ఉంచి క్రీస్తు విశ్వాసిగా జీవించే వ్యక్తి సిగ్గుపడరంట బైబిల్ సెలవిస్తుంది. సిగ్గుపడే పని నువ్వెందుకు చేయాలా? సిగ్గుపడే పని నువ్వెందుకు చేయాలా? మకం సాటేసుకున్న పని నువ్వెందుకు చేయాలా? నువ్వు ఎందుకు చేయాలి చెప్పండి? ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడం, ఫోన్లు దాపెట్టడం, ఫోన్లు సిమ్ములు తీసేయడం ఎందుకు? సిగ్గు తప్పిన పనులు చేసి, సిగ్గుపోయే పనులు చేసి, చేరాని పనులు చేసి, చేరాని అప్పులు చేసి, చేరాని కార్యక్రమాలు చేసి సిగ్గుపడుతున్నారండి చాలామంది బోధకులు, పెద్ద పెద్ద బోధకులు, పాస్టర్లు, పెద్ద పెద్ద ధనికులు, పెద్ద పెద్ద సంఘ పెద్దలు, పెద్ద పెద్ద నాయకులు, పేరు మోసిన వారే సిగ్గు సిగ్గు సిగ్గుపడుతున్నారు. కారణం, సిగ్గు తప్పిన పని ఎవడు చేయమన్నా నన్ను? మకం చాటేసుకున్న పని ఎందుకు చేసినావు? ఏమవసరం నువ్వు? లోకముల ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముకొని, లోకముల సృష్టికర్తన దేవుని నమ్ముకొని, భూమిని ఆకాశము కలుగజేసిన క్రీస్తుని ఆరాధిస్తూ, క్రీస్తుని ప్రార్థిస్తూ, క్రీస్తు యందు నమ్మకం ఉంచడమే విశ్వాసము, విశ్వాసం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11 వచనం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గు నొందరు, సిగ్గు నొందరు, సిగ్గుపడరంట. నిజంగా ఆయన యందు విశ్వాసం ఉంచినావా? యేసుక్రీస్తు దేవుడు సజీవుడని నమ్ముతున్నావా? యేసుక్రీస్తు దేవుడు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడని నమ్ముతున్నావా? యేసుక్రీస్తు దేవుడు అబ్రహాముతో ఉన్నాడని నమ్ముతున్నావా? యేసుక్రీస్తు దేవుడు ఇస్సాకుతో ఉన్నాడని నమ్ముతున్నావా? యేసుక్రీస్తు దేవుడు యాకోబుతో ఉన్నాడని నమ్ముతున్నావా? నమ్ముతున్నావా? అది విశ్వాసం ఉంది. విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము. బైబిల్ సెలవిస్తుంది, అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. కనుక వాక్యం ఎలాగ చదువుతున్నారు, ఎలాగ ధ్యానిస్తున్నారు? క్రైస్తవులు అంటున్నావు, క్రైస్తవ సర్టిఫికెట్లు ఉన్నావు అంటున్నావు, పాస్టర్ అంటున్నావు, రెవరెండ్ అంటున్నావు, డాక్టర్ సర్టిఫికెట్లు అంటున్నావు, కానీ సిగ్గుపడే పనులు ఎందుకు చేస్తావండి? సిగ్గుమాలిన పనులు ఎందుకు చేస్తావు? సిగ్గు తప్పిన మాటలు ఎందుకు మాట్లాడతావు? జాగ్రత్తగా సుమి. ఈరోజు భూమి మీద బతుకున్న పాస్టర్లు, ఈరోజు భూమి మీద బతుకున్న సువార్తికులు, ఈరోజు భూమి మీద ఉన్న సంఘ పెద్దలు, ఈ భూమి మీద ఉన్న సంస్థ నాయకులు, సంస్థ నాయకులు అందరికీ కూడా జాగ్రత్తగా యేసయ్య బోధ చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11 వచనం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గు నొందరు, సిగ్గుపడరు. కానీ నువ్వెందుకు సిగ్గు, సిగ్గు ఎందుకు నీకు? సిగ్గుపడుతున్నావు? అప్పులను చూస్తే సిగ్గు కదా, సిగ్గుపడుతూ దాపెట్టుకుంటున్నావు. ఎందుకు? చేయరాని అప్పులు ఎందుకు చేయాలా? చేయరాని కార్యక్రమాలు ఎందుకు చేయాలా? గొప్పల కొరక ఎందుకొరకు చేస్తున్నావు అప్పులు? ఇల్లు కట్టడానికి అప్పు చేస్తున్నారు, కారు కొనటానికి అప్పు చేస్తున్నారు, బైక్ కొనటానికి అప్పు చేస్తున్నారు, బంగారు కొనటానికి అప్పు చేస్తున్నారు, బట్టలు కొనటానికి అప్పు, అప్పు, అప్పులు బాకీలు చేస్తున్నారు. ఎందుకంటే పెద్ద ఇల్లు కట్టాడండి, పెద్ద కారు అండి, పెద్ద బైక్ అండి, అబ్బాబ్బా ఎంత బంగారం, ఎంత కాస్ట్లీ బట్టలండి అని మంది మెచ్చుకోవటానికి చేస్తున్నావా? ఎందుకు చేస్తున్నావు?
క్రీస్తు నామమును దూషణ పాలు చేస్తున్నవే క్రైస్తవుడా, క్రైస్తవురాలా, విశ్వాసి, విశ్వాసుడా, సేవకుడా, సేవకురాలు, ఎందుకండి పనికిమాలిన పనులు చేసి యేసయ్య నామం అన్ని జనుల మధ్యన దూషణ పాలు చేస్తున్నావు? జాగ్రత్త స్వామి. భూలోకంలో బతుకున్న పురుషులందరూ మారు మనస్సు పొందండి. భూలోకంలో బతుకున్న స్త్రీలందరూ మారు మనస్సు పొంది క్రీస్తుని ఘనపరచండి, క్రీస్తును మహిమపరచండి, క్రీస్తును ప్రకటించండి, క్రీస్తును ఆరాధించండి, క్రీస్తును ప్రార్థించండి. యేసుక్రీస్తు సృష్టికర్తన దేవుని యందు భయము భక్తి కలిగి బ్రతకండి. లోకములో ఏమి లేకున్న పర్ల, పేరు లేకున్న పర్ల, ఆస్తి లేకున్న పర్ల, ఇల్లు లేకున్న పర్ల, కారు లేకున్న పర్ల, సరైన బట్టలు లేకున్నా సరే, బంగారు లేకున్న పర్ల, కానీ యేసుక్రీస్తు దేవుని యందు, సృష్టికర్తన దేవుని యందు భయము భక్తి కలిగి జీవించి క్రీస్తును ఘనపరచండి. క్రీస్తు యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానైంటున్నాడు. నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు, క్రీస్తు ఎప్పుడు వస్తాడో తెలియదు. అయినా పొద్దునైనా రావచ్చు యేసుక్రీస్తు, మధ్యాహ్నమైనా రావచ్చు యేసుక్రీస్తు, రాత్రి అయినా రావచ్చు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు దేవుడు ఎప్పుడైనా రావచ్చు. నీవు నేను పొద్దునైనా చనిపోవచ్చు, మధ్యాహ్నమైనా చనిపోవచ్చు, రాత్రి అయినా చనిపోవచ్చు. గ్యారంటీ లేదు. మనిషి చనిపోయేదానికి గ్యారంటీ లేదు, క్రీస్తు వచ్చేదానికి కూడా ఎప్పుడు వస్తాడో తెలియదు. రహస్యం. మనిషి చనిపోయేది రహస్యమే, క్రీస్తు యేసుక్రీస్తు వచ్చే రాకడ కూడా రహస్యమే. ఈ భూమి మీద ఏ మనిషికి తెలియదు, ఏ మానవునికి తెలియదు. కనుక బైబిల్ సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11 వచనం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గు నొందరు, సిగ్గు పడరు, బైబిల్ సెలవిస్తుంది. భూమిని ఆకాశముని కలుగజేసిన దేవుని నమ్ముకున్న వారు, దేవుని యందు నమ్మకం ఉంచిన వారు, యేసుక్రీస్తు దేవుని యందు నమ్మకం ఉంచడమే విశ్వాసం. విశ్వాసం, నీ విశ్వాసం, నా విశ్వాసం. దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలో మనుషులందరూ నువ్వేమి కలెక్టర్ కావాల్సిన అవసరం లేదు, ఎస్పీ కావాల్సిన అవసరం లేదు, ఉద్యోగం కావాల్సిన అవసరం లేదు, ఎమ్మెల్యే కావాల్సిన, మినిస్టర్ కావాల్సిన, విశ్వాసం అయితే చాలు. భూలోకంలో మనుషులందరూ కూడా విశ్వాసి, విశ్వాసి కావాలని. విశ్వాసి ఎత్తబడతాడు, అవిశ్వాసి విడబడతాడు. బైబిల్ చెప్తుంది. విశ్వాసి మాత్రమే పరలోకానికి ఎత్తబడతాడు, విశ్వాసి మాత్రమే నిత్య రాజ్యానికి ఎత్తబడతాడు, విశ్వాసి మాత్రమే దేవుని రాజ్యానికి ఎత్తబడతారు. అవిశ్వాసులందరూ కూడా భూలోకంలో విడవబడతారు, విడబడతారు. విడబడిన వారందరూ కూడా పాతాళానికి గురైపోతారు. విడబడిన వారందరూ కూడా నరకానికి గురవుతారు. విడబడిన వారందరూ కూడా అగ్నిగుండానికి గురైపోతారని బైబిల్ సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, భూలోకంలో బతుకున్న వారులారా, క్రైస్తవులారా, రాత్రి బోధ, పగులు బోధ, అనేకమైన ప్రసంగాలు వింటున్నావు, కానీ మార్పు లేదే. బ్రతుకు మార్పు లేదు, జీవితం మార్పు లేదు, నడక మార్పు లేదు. జీవితంలో నువ్వు ఎలాంటి జీవితం జీవిస్తున్నావు? క్రైస్తవ జీవితమా, విశ్వాస జీవితమా, ప్రార్థన జీవితమా, ఎలాంటి జీవితం? బైబిల్ సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11 వచనం.
ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గు నందరు, సిగ్గు పడరు, సిగ్గు పడరు, పడరు. యేసుక్రీస్తు దేవుని యందు భయము భక్తి కలిగిన వారు, యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న వారు, యేసుక్రీస్తు ప్రభు నామములో బాప్తిసం పొందిన వారు, యేసుక్రీస్తు నామములో రక్షణ పొందిన వారు, యేసుక్రీస్తు నామములో దీవెన పొందిన వారు, యేసుక్రీస్తు నామములో ఆశీర్వాదం పొందిన వారు, యేసుక్రీస్తు బిడ్డగా పేరు విశ్వాసిగా తీర్చబడినప్పుడు, క్రైస్తవుడిగా అంటే క్రీస్తు బిడ్డగా, విశ్వాసి, విశ్వాసి, విశ్వాసి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు విశ్వాసువి కా, విశ్వాసివి కా అని చెప్పాడు. భూలోకంలో మనుషులందరూ కూడా విశ్వాసులు కావాలని క్రీస్తు కోరుకుంటున్నాడు, యేసుక్రీస్తు దేవుడు కోరుకుంటున్నాడు. కనుక బైబిల్ సెలవిస్తుంది, నువ్వు సిగ్గుపడే పనులు చేయకు, సిగ్గుమాలిన మాటలు మాట్లాడకు, జాగ్రత్తగా సుమి. క్రీస్తు పైన సృష్టికర్త అనే దేవుడు ఆకాశమందు ఉన్నాడు. నీవు నేను భూమి యందున్న నీ మాటలు నా మాటలు జాగ్రత్తగా ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రాబోతున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11 వచనం, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గు నందరు, సిగ్గు పడరు, సిగ్గు నందరు, సిగ్గు పడరు. ఇప్పుడు నువ్వు ఈడ లోకంలో సిగ్గుపడుతున్నావంటే కారణం నీకు విశ్వాసం లేనట్టే. సిగ్గున పడుతున్నావంటే, దాచుకుంటున్నావంటే, భయపడుతున్నావంటే, దిగులు చెందుతున్నావంటే నీకు నమ్మకం లేదా? సృష్టికర్తన దేవుడు పోషిస్తాడనే నమ్మకం, బ్రతికిస్తాడనే నమ్మకం, సృష్టికర్త దేవుడు యేసుక్రీస్తు దేవుడు మంచి కాపరి కాపాడుతాడనే నమ్మకము లేదా? రోగాల నుండి, వ్యాధుల నుండి, జబ్బుల నుండి, కరువు నుండి, కష్టాల నుండి, ఇరుకు ఇబ్బందుల నుండి క్రీస్తు కాపాడే దేవుడు, మంచి కాపరి, ప్రధాన కాపరి, గొప్ప కాపరి. పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నావా? బైబిల్ చదువుతున్నావా? యేసుక్రీస్తు దేవుని బోధ వింటున్నావా? ఆలకిస్తున్నావా? యేసుక్రీస్తు బోధని అనుసరిస్తున్నావా? యేసుక్రీస్తు బోధని అంగీకరిస్తున్నావా? వదిలేస్తున్నావా? విడిచి వదిలేస్తున్నావా? ఏం చేస్తున్నావు? సోదరి సోదరుడా, సేవకుడా, సేవకురాలు, సువార్తికుడా, సంఘ నాయకుడా, సంఘ పెద్దోళ్ళారా, ఈ భూలోకంలో బతుకున్న పురుషులారా, స్త్రీలారా, జాగ్రత్తగా పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథము ధ్యానించండి, ఆలోచించండి, ప్రార్థించండి, మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11 వచనం, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గు నందరు, సిగ్గు పడరు, పడరు, పడరు. చాలా మటుకు సిగ్గు తప్పిన పనులు చేస్తున్నారండి. సిగ్గు తప్పిన పనులే చేస్తున్నారు. ఈ భూలోకంలో బతుకున్న స్త్రీలందరూ కూడా సిగ్గు తప్పిన పనులు చేస్తున్నారు. ఈరోజు బతుకున్న పురుషులందరూ కూడా సిగ్గు తప్పిన పనులు చేసి క్రీస్తు నామాన్ని దూషణ పాలు చేస్తున్నారు. సృష్టికర్తన దేవునికి అవమానాలు తెస్తున్నారు, ఎక్కిరింపులు తెస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఈ లోకములో ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు నీకు రూపురేఖలు కలగజేసి, జీవం పోసి, నీకు నాకు ప్రాణం పోసి, ఊపిరి పోసి, చక్కని రూపాన్ని అనుగ్రహించి, దేవుడు మన కొరకు గాలి నీళ్ళిచ్చి, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి, బట్టలిచ్చి, ఆహారం ఇచ్చి, పోషిస్తున్న దేవుడు. చక్కగా రుచికరమైన ఆహారాలు ఇచ్చి ఏమి కొరత చేశాడు చెప్పండి? ఏ కొరత లేకుండా సమృద్ధికి ఇచ్చాడు యేసుక్రీస్తు దేవుడు. ఎడారిలో మన్నాను కురిపించిన దేవుడు, అరణ్యములో బండని చీల్చి నీళ్ళను రప్పించిన దేవుడే క్రీస్తు. దేవునికి మహిమ కలుగును. పోషిస్తాడన్న నమ్మకం లేదా? బతికిస్తాడన్న నమ్మకం లేదా? కాపాడుతాడన్న నమ్మకం లేదా? రక్షిస్తాడన్న నమ్మకం లేదా? దేవుడు అక్కర్లు తీరుస్తాడన్న నమ్మకం లేదా? యేసు ప్రభు దేవుడు కొరతలు తీరుస్తాడన్న అక్కర్లేదా? అప్పులు తీరుస్తాడన్న నమ్మకం లేదా? దేవుని బిడ్డలారా, అదే విశ్వాసం. ఏం విశ్వాసం అనేది? దేవుడు ఉన్నాడని నమ్మడమే విశ్వాసం. దేవుడు పోషిస్తాడని నమ్మడమే విశ్వాసం. దేవుడు యేసుక్రీస్తు రెండో రాకడ రానున్నాడని నమ్మడమే విశ్వాసం. యేసుక్రీస్తు దేవుని రాజ్యం స్వతంత్రించుకుంటా అనడమే విశ్వాసము, విశ్వాసము, విశ్వాసం. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు అన్నాడు, కుమారి నీ విశ్వాసము నిన్ను బాగా చేస్తుంది, కుమారుడా నీ విశ్వాసం నిన్ను బాగా చేస్తుంది. అంటే నీ నమ్మకమే, నీ నమ్మకమే విశ్వాసం. అంటే ఇది నమ్మకం. సృష్టికర్తన దేవుడు సజీవుడుగా ఉన్నాడు. ఆయన చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు, ఆలకిస్తున్న దేవుడు, ఆయన సదాకాలం మనతో ఉన్న దేవుడు, మరిచిపోని దేవుడు, విడిచిపెట్టని దేవుడు, క్రీస్తు క్రీస్తు యేసు క్రీస్తు దేవుడు సజీవుడిగా ఉన్నాడు. నువ్వు నమ్ముచున్నావా? నువ్వు విశ్వసిస్తున్నావా? దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11 వచ్చి, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గు నందరు, సిగ్గు నందరు, ఇరుకు ఇబ్బందులు పడరు, కష్టాలు పడరు, నష్టాలకి రారని బైబిల్ గ్రంథము వాక్యము సెలవిస్తుంది. యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం ఇచ్చిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.